ఓరుగల్లులోని చారిత్రాత్మకమైన వేయి స్తంభాల దేవాలయంలో ఈ నెల ఏడు నుండి పదకొండవ తారీఖు వరకు మహాశివరాత్రి మహోత్సవాలు జరగనున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు గంగు ఉపేంద్ర శర్మ అన్నారు. వెయ్యి స్తంభాల ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొని మహాశివరాత్రి వాల్ పోస్టర్ ని ఆవిష్కరించారు. మహాశివరాత్రి మహోత్సవాలలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో వెంకన్న తెలిపారు.
Are and B, I B ఇతర అధికారులందరూ కూడా సమన్వయంతో ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరుగుతున్నది. కొంత కళ్యాణ మంటపం పనుల వల్ల కొంత ఇప్పటికే చాలా కాలాతీతమైపోయింది ఉత్సవాల కార్యక్రమాలను. కాబట్టి రాజేందర్ రెడ్డి గారు తగు విధంగా మా ఉత్సవాలు సహకరించడానికి అందరి అధికారులతో ఒక సమన్వయంతో ఒక మీటింగ్ పెట్టి దాన్ని తగు ఆదేశాలు జారీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు అదేవిధంగా జిల్లా కలెక్టరేట్లో కూడా కలెక్టర్ గారు మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఉత్సవాలు సందర్భించిన.
పురాతన నుంచి నాటకపోయినటువంటి అయ్యగారు ఉపేంద్ర శర్మ గారు, ఈఓ గారు అందరూ కూడా ఇక్కడ ఉపేంద్ర శర్మ గారు తప్ప అందరూ కూడా కొత్త వాళ్ళమే. అందరి సహాయ సహకారాలతోటి ఈసారి కార్పొరేషన్ అది పాత మళ్ళీ ఆర్ఎం కూలగొట్టడానికి ఈ సంవత్సరం అనేది కళ్యాణ మండపం చాలా ముఖ్యమైన సంవత్సరం, ముఖ్యమైన నెల ఇది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి టీం వర్క్గా ప్రజలకు ఎక్కడ అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో నిమగ్నమై అందరం పనిచేయాలని మీ మీ ద్వారా కోరుకుంటున్నాను. ప్రజలను కూడా మీరు చాలా చక్కగా రండి, మీకు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అన్ని మేము ఏర్పాటు చేసుకుంటామని చెప్పి మాట ఇస్తున్నాం. మీ అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.